ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సీబీఐ విచారణ కోరుతూ హైకోర్టును ఆశ్రయించామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సోమవారం నాంపల్లి బీజేపీ కార్యాలయంలో వెల్లడించారు. బీఆర్ఎస్ హయాంలో రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, న్యాయవాదులు, సినీ ప్రముఖులు ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సీబీఐ దర్యాప్తుకు ఎందుకు ముందుకు రావడం లేదని ప్రశ్నించారు. బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మేము మొదటి నుంచి కూడా ఈ విషయం చెప్తా ఉన్నాము. చివరకు భారతీయ జనతా పార్టీ తరఫున ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాష్ట్ర హైకోర్టు కూడా వెళ్ళాము. అఫీషియల్ పార్టీ తరఫున కేసు హైకోర్టులో పెండింగ్లో ఉంది ఇప్పటికీ. కాబట్టి ఇప్పటికి కూడా మేము కోరుతా ఉన్నాం, గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కానీ అనేక ఇతర నాటి బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక చర్యల విషయంలో శుద్ధపూసలాగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిబిఐ విచారణ జరపాలని ఉత్తర్వులు రాసింది. మరి ఈరోజు ఆ శుద్ధపూట మాటలు ఎందుకు పోయినాయి? ఈరోజు ఎందుకు గతంలో చెప్పినటువంటి మాట ప్రకారము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశం పైన సిబిఐ దర్యాప్తుకు ఎందుకు అడగడం లేదని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను.